Welcome back. ఇక ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలోని పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు పనులను రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. ప్రాజెక్టు అధికారులు, ఏజెన్సీల ప్రతినిధులతో కలిసి ప్రత్యేక వాహనాల్లో రెండో సొరంగం లోపలికి వెళ్లి అక్కడ జరుగుతున్న పనులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రాజెక్టు అధికారులు, ఏజెన్సీల ప్రతినిధులతో పనుల పురోగతిపై సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రితో పాటు Markapuram M L A Kandula Narayana Reddy, Yerragondapalem T D P incharge Guduri Erixion Babu ఉన్నారు. నెల రోజుల వ్యవధిలో మూడవసారి వెలిగొండ ప్రాజెక్టు పనులను మంత్రి పరిశీలించడం ప్రాధాన్యత సంతరించుకుంది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.